హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Vijaya shorts and vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మేమైతే సమ్మర్ హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. అంటారు కదా, పండగ అల్లుడు వస్తే పండగ కింద ఉంటుంది ఇంట్లో అనేసి, అలా అనమాట. మేమందరం కలిపి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినందుకు మా అమ్మ పండగ కంటే ఎక్కువగా ఫీల్ అయిపోయి ఇన్ని వెరైటీస్ అయితే చేసిందనమాట. ఈరోజు మా మెనూ ఏంటి అన్నది మీతో అయితే షేర్ చేసుకుంటాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. రండి, ఏం వండారో మీతో కూడా చూపించేస్తాను. ఈరోజు మాకు మండే అండి, దాని గురించి నాన్ వెజ్ అయితే లేదనమాట. మంచిగా పులిహార చేసింది అమ్మ. రైస్ కర్రీ వచ్చేసి దొండకాయ ఫ్రై అన్నమాట. అలాగే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి, వడియాలు, రైస్లోకి పప్పు టమాటా, ఇంకా లాస్ట్లో చల్ల చల్లని గడ్డ పెరుగు, ఇంకా మొన్న పట్టిన ఆవకాయ పచ్చడి. ఎంతమందికి ఇష్టం కొత్త ఆవకాయ అంటే కింద అయితే కామెంట్ చేయండి. సమ్మర్ కదండి, ఇవన్నీ తిన్న తర్వాత ఏమైనా స్వీట్ తినాలనిపిస్తుంది కదా, అందుకే చల్ల చల్లని ఐస్ క్రీమ్, దీంతో పాటు అమ్మ చేసిన సేమియా.
ఇంకా తినడానికి పనస్తనలు. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి.
ఎలా ఉందండి మా లంచ్ మెనూ? నచ్చిందా? గోదావరి సైడ్ అల్లుళ్ళు వస్తే అత్తగారు ఇలాగే ప్రిపేర్ చేస్తారండి. కొత్త అల్లుళ్ళే రావాలి, పాత అల్లుళ్ళే రావాలి అన్న ఇది ఉండదండి. అల్లుడు వస్తే చాలు ఇలా పండగ కింద ఉంటుంది అనమాట. ఇంట్లో ఇన్ని ఐటమ్స్ ప్రిపేర్ చేస్తారో. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye bye, thank you, thank you for watching. ఇంతకీ లంచ్ మెనూ నచ్చిందో లేదో కామెంట్ చేయండి. Bye bye.